Praise lord everybody. విశ్వాసులకు తండ్రి ఎవరని చెప్పేసి నేను మిమ్మల్ని అడిగితే మీరు నాకు ఇచ్చే జవాబు అబ్రామ్ గారు అని అంటారు. ఎన్నోసార్లు అబ్రామ్ గారు, అయ్యా నాకు వందేళ్ళయ్యా, ఇప్పుడు పిల్లలు పుడతారా అని అనుమానంగా దేవుణ్ణి ప్రశ్నించిన రోజులు ఉన్నాయి. దేవుడే స్వయంగా అబ్రామ్ దగ్గరికి వచ్చి, వచ్చే సంవత్సరం ఈనాటి కల్లా ఈ ఈ రోజు కల్లా నీ కౌగిల్లో నీ కుమారుడు ఉంటారని చెప్పేసి దేవుడు చెప్తే శార గుడారంలో నవ్వింది. సాష్టాంగపడి అబ్రామ్ కూడా నవ్విన సందర్భాలు మనం బైబిల్లో చూస్తాం. ఎలియాజరే నా ఆస్తి మొత్తానికి వారసుడు అన్న రోజులు కూడా చూస్తాం. అలాంటి అబ్రాము విశ్వాసులకు తండ్రి ఎలా అవుతాడని చెప్పేసి నేను ఆలోచించి గమనించినప్పుడు అబ్రామ్ చరిత్ర అంతా చదివి, అలాగే బైబిల్లో అబ్రామ్ గురించి ఉన్న ఆదికాండం గ్రంథం అంతా చదివినప్పుడు నాకు తగిలిన కొన్ని మాటల్ని మీతో పంచుకోవాలని ఆశగా ఉన్నాను. అయితే ఇరవై రెండు అధ్యాయం కనుక మనం గమనిస్తే ఇరవై రెండు అధ్యాయం రెండో వచనంలో దేవుడు అబ్రామ్ గారితో ఎలా అంటాడు, అబ్రామా, నీ ఒక్కడే ఉన్న నీ కుమారుణ్ణి, అనగా నీవు ప్రేమించుచున్న నీ ఇస్సాకుని నాకు దహన బలిగా అర్పించుటకు మోరియా దేశంకు వెళ్ళి అక్కడున్న పర్వతములలో నేను చెప్పబో పర్వతం మీద నీ ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి దహన బలిగా అర్పించమని చెప్పి అబ్రామ్ గారితో చెప్పిన సందర్భాన్ని మనం చూస్తాం. అయితే అబ్రామ్ గారు ఎమ్మటే, ఆయన ఆయన నువ్వు నాకు కుమారుని నీకేక వందేళ్ళకి ఇచ్చావు, వందేళ్ళకి ఇచ్చిందే కాక మళ్ళీ ఇట్ట దహన బలిగా అడుగుతావని నేను అనుకోలేదు నాయన, ఎంత పని చేస్తావు అనుకోలేదు, ఇంత పని చేసేది ఉంటే నేను అసలు కుమారుణ్ణి అడగపోదునుగా అని ఇసుక్కోలేదు. నన్ను బాధ పెట్టడానికి అదేవా నువ్వు నా కుమారుణ్ణి అని ఇచ్చింది అని ఇసుక్కోలేదు. దాని కిందే మనం మూడో వచనం చూస్తే, తెల్లవారినప్పుడే అతను లేచి, అబ్బా ఏదైతే ఏముందిలే ఇస్సాకును బలి అర్పించడానికేగా ఎప్పుడు వెళ్తే ఏముందిలే అనుకోలే. తెల్లవారినప్పుడే లేచి అంటే తెల్లారగానే లేచి గాడిదకు గంతను కట్టి అతనిద్దరి పని మనుషుల్ని అలాగే ఇస్సాకుని, అతని కుమారుడైన ఇస్సాకును కట్టను చీల్చి నిప్పును పట్టుకొని బయలుదేరినట్టుగా మనం చూస్తాం. మూడు దినాలు అవుతుందండి వాళ్ళు బయలుదేరి అక్కడ చేరుకోవడానికి. అయితే నాలుగో వచనంలో మనం చూస్తే, మూడవ దినమున అక్కడికి వెళ్ళి కన్నులెత్తి దూరంగా నుండి ఆ స్థలమును, ఆ చోటును చూచి అని ఉంటుంది. అయితే వెళ్ళిన తర్వాత ఇక దహనం బలికి వెళ్ళిన తర్వాత నాకు నన్ను అట్రాక్ట్ చేసిన మాట ఏంటో మీకు చెప్పదలుచుకున్నాను. అయితే తొమ్మిదో వచనంలో మనం చూసినట్లయితే వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక దహన బలికి దహన బలి చేసే ముందు ఎలా చేస్తారంటే, రాళ్ళు మొత్తం కూడా పేర్చేసి దాని మీద కట్టలు పెట్టి, కట్టలు పెట్టిన తర్వాత బలి పశువును, అంటే ఏదైతే బలి అర్పిస్తున్నారో ఆ యొక్క పశువును దాని మీద పెట్టి వధించి దేవుడికి బలి అర్పిస్తారు. అది బలి చేసే పద్ధతి, బలి అర్పణ పద్ధతి అది. అయితే తొమ్మిదో వచనంలో మనం చూసుకున్నట్లయితే అతను పర్వతం మీదకి వెళ్ళిపోయి అక్కడ బలిపీఠము, ఆ యొక్క బలిపీఠం మొత్తం కూడా కట్టి, మనం తొమ్మిదో వచనంలో కనుక గమనిస్తే కట్టెలను చక్కగా పేర్చి అనే మాట మనకు కనపడుతుంది. కట్టెలను చక్కగా పేర్చాడంట. అయ్యా నువ్వు నాకు ఇస్సాకునిచ్చావు, మళ్ళీ తీసుకుంటా అడుగుతున్నావు నువ్వు అనే బాధ ఏం లేకుండా కట్టెలను చక్కగా పేర్చి, దాని కింద మనం చదివితే ఆ బలిపీఠం మీద ఇస్సాకును ఉంచి, అంటే ఇస్సాకును బంధించి ఆ బలిపీఠం మీద ఇస్సాకును ఉంచాడంటండి. ఎంతవరకు వెళ్ళిపోయాడో చూడండి. దేవుడి మీద పిచ్చి అంటే విశ్వాసం ఎంతలా పెరిగిందో చూసారా? కట్టెలను చక్కగా పేర్చాడంట. ఎవరిని? ఎవరి కొరకు? ఇస్సాకును బలి అర్పించటానికి కొరకు. అది కదా విశ్వాసం అంటే. అసలు ఏ పరిస్థితి అయినా కానీ ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. దారిలో ఇస్సాకు అబ్రాం గారిని అడుగుతారు, తండ్రి మన దగ్గర కట్టెలు ఉన్నాయి, నిప్పు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ బలి పశువు లేదు నాయన అంటే, అప్పుడు అబ్రాం అంటాడు, దేవుడే చూచుకుంటాడు. అలాగే అబ్రాము ఇంకొక మాట కూడా అంటాడు. ఐదో వచనంలో మనం చూస్తే, అతని ఇద్దరు పనివారిని గాడిదను అక్కడే పెట్టేసి కొండ మీద దాకా రానికుండా మీరు ఇక్కడే ఉండండి, నేను ఈ చిన్నవాడు అంటే ఇస్సాకు, నేను ఇస్సాకు దేవు వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదము. అంటే ఖచ్చితంగా మేము వస్తాము, దేవుడు ఖచ్చితంగా కార్యము చేస్తాడు, ఆయన వదిలేసే దేవుడు కాదని అబ్రాముకు మనసులో ఫిక్స్ అయిపోయాడు. అబ్రాము వందేళ్ళకి, అయ్యా నాకు పిల్లలు పుడతారంటవా, నాకు వందేళ్ళు నాయన, ఇప్పుడు పిల్లలు ఎలా పుడతారు, చాలా కష్టం దేవా అని చెప్పేసి చెప్పి అడిగాడు కదా, అనుమానంగా ప్రశ్నలు అడిగాడు కదా. మరి అబ్రాము నిజంగానే విశ్వాసులకు తండ్రి ఎలా అవుతాడు అని అంటే, అది కుమారుడు పుట్టక ముందు, అబ్రాము కుమారుడు పుట్టక ముందు అలా మాట్లాడు. కానీ కుమారుడు పుట్టిన తర్వాత అతని విశ్వాసం పెరిగింది, అతని విశ్వాసం పెరిగింది. అతని యొక్క విశ్వాసం ఎవరు ఊహించని విధంగా తయారైంది. కొంతమంది జీవితాలు ఉంటాయి, ఎన్ని కార్యాలు జరిగినా, దేవుడు ఎన్ని అద్భుతాలు వారి జీవితంలో చేసినా విశ్వాసం పెరగదు, దేవుణ్ణి స్తుతించటం పెరగదు, దేవుడితో సంభాషణ అంటే ప్రార్థన చేయటం పెరగదు, బైబిల్ చదవటం పెరగదు. అలా ఉంటే ఎలాగని చెప్పండి? రోజు రోజుకి మనం విశ్వాసం పెరగాలి. అందుకే మనం అందరం కూడా అతన్ని విశ్వాసుల తండ్రిగా ఎంచుతాం. Thank you. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you. దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. ఆమేన్.